పరామర్శగా సంతాపాలు తెలియజేసి వారికి మేము ఉన్నాం కాంగ్రెస్ కుటుంబం అనేది చెప్పడం గురించి వారికి మాట్లాడుకుని పోతారు దయచేసి మీరు కూడా గమనించండి ఇది పొలిటికల్

భౌతర్యంకు పాఠం ఆయన కూతురు ఇంద్రానందు దేశాన్ని ఆనందంగా ఉంటారు ఒకటిగా ఉంటారు కమిటీగా ఉంటారు ఆ దేశపు కపెస్తూ ఆత్మనివారల చేతలో మరణ తంగిలారా గారు భారత రత్న ఆయన కూడా దేశాన్ని ఆనందంగా ఉంటారు ఒకటిగా ఉంచొని కప్పిస్తూ ఆత్మనివార తెల్లో ఇంకా మంది జాగారం చేసిన కుటుంబమంతాటువంటి మహానాయకులు అవుతారు భారత్లో యాత్ర తర్వాత వారు జరగని నూతన ప్రజల గురించి వారి మీద ఇవాళ బిజెపి నాయకులు చాలా పగలు పొంది భాగంగా ప్రభుత్వం పదవులను పెడుతుంది రంజన్ సింగ్ పెట్టుకునే వారు తాతగారు పంజాబ్ ముఖ్యమంత్రి చేసిన సందర్భం కాంగ్రెస్ అన్యాయం నుంచి ఇప్పుడు బీజేపీలో చేరి పంజాబ్ లో చిత్తుగా ప్రజలు ఓడిస్తే ఎంపీ అయింద్రాల మంత్రి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారని కేవలం గాంధీ కుటుంబానికి మాట్లాడుతున్నాడు గాంధీ రాహుల్ గాంధీ అసలు అర్థం ఉంది ఆ తీర్పు తీవ్రవాదు చేతుల్లో అందరినీ పోగొట్టున్న కుటుంబం ఆ కుటుంబంలో మహానాయకుడు తీవ్రవాదం ఇంకొక బిజెపి నాయకుడు ధర్వీందర్ సింగ్ మార్వాణి వాణి ప్రజలు కూడా ఇచ్చాను ఇందిరాగాంధీ గారి పడుతుంది అంటారు మహారాష్ట్రలో ఏనా సంబంధించిన ఎమ్మెల్యే రాహుల్ గాంధీ నాలుగు కోస్ కోసం పడుకోవడానికి ఉత్తరప్రదేశ్ మంత్రి రఘున్ ప్రసాద్ వాడు మాట్లాడతారు అసలు ఎక్కువ నీచంగా ఒక తీవ్రమైన భాషలో మాట్లాడుతూ ఉంటే ప్రధానమంత్రి గారి హోం మంత్రి గారి ఎందుకు స్పందించారు ఎందుకు స్పందించారు కేసులు బుక్ ఎందుకు వాళ్ళని జైల్లో పెట్టారు ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు ప్రజల ఆలోచనతో సాక్షాత్తు ప్రతిపక్ష నాయకుడు ప్రధానమంత్రి తర్వాత నాయకుడు దాన్ని ప్రజలు దేశ భవిష్యత్తులో మారి మా భవిష్యత్తు నాయకుడు రాహుల్ గాంధీ తరుణంలో వారి గురించి ఇక్కడ మాట్లాడితే